మొన్న హర్యానా, నిన్న మహారాష్ట్ర ఈ పార్టీ తరచుగా ఓటమి పాలవుతోంది. ఇప్పటికీ ఆ తమ్నేల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది అది ఏ పార్టీ ఏంటని చెప్పి. స్వతంత్రానికి ముందే ఈ పార్టీ స్థాపించడం జరిగింది. మనకు స్వతంత్రం రావడానికి ఈ పార్టీ ఎంతో సహాయ సహకారాలు అందించిందని చెప్తూ ఉంటారు విశ్లేషకులు. మరి అలాంటి ఈ పార్టీకి ఇప్పుడు ఏమైంది, ఎక్కడ లోపం? ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ వ్యూవర్స్, నేను మీ కిరణ్ ఫ్రమ్ RBN media. ఈరోజు కాంగ్రెస్ ఓటమి గల కారణాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ప్రాంతీయ పార్టీలతో పొత్తు, కాంగ్రెస్ ఇలా పలు రాష్ట్రాల్లో ఓటమి చెందుతూనే ఉంది. ప్రాంతీయ పార్టీలతో పొత్తు ఉన్నప్పటికీ కాంగ్రెస్ పరంగా గెలిచిన స్థానాలు తక్కువే. జార్ఖండ్లో గెలిచినప్పటికీ జేఎంఎంతో పొత్తు అక్కడ కూడా చాలా తక్కువ స్థానాల్లో కాంగ్రెస్ గెలవడం చూస్తూ ఉన్నాం. ఇంకా మహారాష్ట్రలో అయితే ఎప్పుడు లేనంత దారుణంగా వైఫల్యాన్ని కాంగ్రెస్ చవిచూడటం జరిగింది. ఇలాగ హర్యానా, చాలా రాష్ట్రాల్లో, ముఖ్యంగా నార్త్లో ఎక్కువ శాతం కాంగ్రెస్ ఓటమి పాలవుతూనే ఉంది. దీనికి గల కారణాలు ఏంటి? సౌత్లో ఇప్పుడిప్పుడు కొన్ని కొన్ని రాష్ట్రాలు, తెలంగాణ, కర్ణాటక ఇలాంటి చోట్ల ఆధిపత్యాన్ని చలాయిస్తూ అధికారంలో కూడా ఉంది. అలాగే పలు ప్రాంతాల్లో వాళ్ళ మార్కుని మేనేజ్ చేస్తూనే ఉన్నారు. బట్ చాలా వరకు మనం చూస్తూ ఉంటే ఈ కాంగ్రెస్ దేశవ్యాప్తంగా దేశీయ పార్టీ అయినప్పటికీ ఎందుకు ఇంత వైఫల్యం చెందడానికి గల కారణాలు ఏంటి? ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని రీసెర్చ్ల ప్రకారం, నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం, నాకు తెలిసిన కొన్ని కారణాలను మీ ముందుకి పెట్టే ప్రయత్నం చేస్తాను నేను. మొదటిది లీడర్షిప్ క్రైసిస్. నాయకత్వ అస్థిరత అనేది ఎక్కువగా ఉంది. ఏదైనా సరే పార్టీ అభివృద్ధి చెందాలి అంటే ముందుగా చాలా దృఢమైన నాయకత్వం ఉండాలి. ఒకప్పటి కాంగ్రెస్కి ఇప్పుడున్న కాంగ్రెస్లో బాగా వ్యత్యాసం ఏది అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేది చాలా వరకు పడిపోయింది. ముందుగా ప్రజల్లో ఒక భావన అనేది ఉంది, ఎందుకు ఆ పార్టీ గెలిస్తే ఎవరు నాయకులు లేదా ఎవరు ఆ పీఠాన్ని అధిరోహిస్తారనేది ఇప్పటికీ సంశయాత్మకంగానే ఉంది. పలు రాష్ట్రాల్లో వాళ్ళు పొత్తులతో ఉన్నప్పటికీ సీట్లు కేటాయింపు లేదా మెజార్టీని బట్టి ప్రకారం మాత్రమే ఆ సీఎం పొజిషన్లో ఎవరు ఉంటారని చెప్తూ ఉంది. అంటే ముందుగా వాళ్ళకనగా ఒక ప్రణాళిక లేదు, ఎవరు సీఎం ఉంటారు, ఎవరు నెక్స్ట్ పర్సన్స్ అనేది అది ఎక్కువగా దీంట్లో కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా రాహుల్ గాంధీ లీడర్షిప్ క్వాలిటీస్ని మెయింటైన్ చేయటంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. అంటే తన వాస్తవికత మాట్లాడేటప్పుడు కానీ లేదా ప్రెస్ మీట్, పబ్లిక్ స్పీచెస్లో ఎక్కువగా అది కనిపిస్తూ ఉంది. ఇంటర్నల్ ఫ్యాక్షనలిజం, అంతర్గతంగా నాయకుల మధ్య సమన్వయ లోపం. ఇందాక మనం చెప్పినట్టే ప్రాంతీయ పార్టీలతో కలిసేటప్పుడు జాతీయ పార్టీలు మెయిన్గా ఫోకస్ చేయాల్సిన కీలక సన్నివేశాల్లో జాతీయ పార్టీ అయిన congress ఎక్కడో వెనుకంజ కనిపిస్తూ ఉంది. అలాగే అక్కడ ఉన్న పార్టీ నాయకులతో పూర్తిగా సమన్వయం చేయటంలో లోపాలు కనిపిస్తూ ఉన్నాయి. Next one, failure to adapt. ఎప్పటికప్పుడు రాజకీయ అభివృద్ధి చెందుతూ ఉంది, రాజకీయాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కానీ congress వాటిని అడాప్ట్ చేసుకోవటంలో చాలా ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉంది. అనగా ప్రజల నాడి పట్టుకోవటంలో congress వైఖరి ఇప్పటికీ పూర్తి స్థాయిలో మార్పు చెందలేదనే చెప్పాలి. Policy disconnect. ఒకప్పుడు congress పార్టీ ఆర్థిక సంస్కరణలో పివి నరసింహరావు గారు ఉన్నప్పుడు చాలా మంచి సంస్కరణలు చేస్తూ ఉందని ప్రజలు congress కి చాలా వరకు పట్టం కట్టడం జరిగింది. కానీ ఇప్పుడు చాలా చోట్ల ఫ్రీ స్కీమ్, సంక్షేమ పథకాలు లాంటివి తీసుకొచ్చి పూర్తిగా ఆర్థిక భారాన్ని ప్రభుత్వం మీద పెట్టే ప్రయత్నం జరిగింది. దీనిలో కూడా పూర్తిగా పాలసీ డిస్కనెక్ట్ అనేది రావడం జరిగింది. చాలా చోట్ల ఫ్రీ కాన్సెప్ట్ అని వాళ్ళు గెలిచారని విశ్లేషణలు కూడా చెప్తూ ఉన్నారు. Rise of regional and opposition party. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ ప్రాంతీయ పార్టీల హవా నడుస్తూ ఉంది. ప్రజలు కూడా ప్రాంతీయ పార్టీల వైపే చూస్తూ ఉన్నారు. అలాంటప్పుడు congress వాళ్ళతో మిగిలే విధానం చాలా తక్కువగా ఉంది. ఉన్న అక్కడ ప్రజల మనోగతాలను తెలుసుకోవటంలో కూడా ఎక్కువగా ఫెయిల్యూర్ కనిపిస్తుంది. మెయిన్ ఆపోజిషన్ బీజేపీ యొక్క స్ట్రాటజీస్ని పూర్తిగా అంచనాలు వేయటంలో ఫెయిల్యూర్ అవుతోంది congress అనటంలో ఎలాంటి సందేహం లేదు. Perception of corruption and government issues. చాలా చోట్ల congress గవర్నమెంట్లో ఎక్కువగా కుంభకోణాలు ఉన్నాయని, ఆర్థిక లావాదేవీల దగ్గర ఉన్న ఇష్యూస్ కానీ జనాల్లోకి ఎక్కువగా వెళ్ళటం జరిగింది. వాటిని పూర్తిగా మాట్లాడే స్థాయిలో congress ప్రభుత్వం కనిపించట్లేదు.
స్ట్రాటజిక్ మిస్టెప్స్, ప్రత్యర్థుల వ్యూహాలను పూర్తిగా అవగాహన చేసుకోవటంలో వైఫల్యం చెందుతుంది congress. అదేవిధంగా కొత్త కొత్త విధానాలని లేదా కొత్త స్టెప్స్ తీసుకోవటంలో కూడా పూర్తి స్థాయిలో విఫలం చెందుతూ ఉంది. అందుకనే నిన్న కాక మొన్నొచ్చిన హర్యానా కానీ, నిన్నొచ్చిన మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్ కానీ మనకు క్లియర్గా కనిపిస్తోంది. Impact of Hindutva politics. Congress party ఎప్పుడు కూడా హిందుత్వ పాలిటిక్స్ని పెద్దగా పట్టించుకోదు. అంటే జాతీయవాదాన్ని పూర్తిగా లేదా దాదాపుగా విస్మరించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దాన్నే బీజేపీ అందిపుచ్చుకొని జాతీయవాదాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాగే congress పార్టీ మీద కొంతమంది విశ్లేషకులు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా ఇది ఒక వర్గానికి ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ పాలసీస్ అని కూడా వాళ్ళకి తగ్గట్టుగా ఉంటాయి తప్ప మెయిన్ జాతీయవాదానికి తగ్గట్టుగా ఉండవు అనేది కూడా ఉంది. అలాగే పూర్తిగా అబ్జర్వ్ చేయాల్సిన బాధ్యత కూడా కాంగ్రెస్కే ఉంది. అలాగే మరికొన్ని కారణాలు, రాహుల్ మాటల్లో లేదా తన స్పీచ్ల్లో పూర్తి స్థాయిలో క్లారిటీ లేకపోవటం, సమస్యలు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోకపోవటం, ఉచితాల మీద పూర్తి అవగాహన లేకుండా హామీలు ఇవ్వటం, వాటిని అమలు చేసే క్రమంలో పూర్తిగా విఫలమవటం, లౌకికం అని చెబుతూనే ఒక కమ్యూనిటీని ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు అనే నినాదం కూడా ఈ congress పార్టీ పైన ఉంది. అలాగే మైనారిటీలను బుజ్జగిస్తారని, జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కావాలని నినాదాలు చేయటం, పూర్తి స్థాయిలో ఎక్కువగా హిందూ వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉంటారని కూడా ఈ congress పార్టీ మీద ఉంది. అలాగే మీకు తెలిసిన ఏమైనా కారణాలు ఉంటే congress ఓటమి గల కారణాలు కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసిన కొన్ని మటుకు నేను చెప్పడం జరిగింది. Thank you.